దూరనా? ఓ బాల వినరా నీ భ్రాంతి మనరా, క్రూరపై వడరా కుర క్రూరపై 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 వడరా కుర బాల వినరా నీ భ్రాంతి మనరా,
మందు అయ్యాను
బాల వినరా నీ భ్రాంతి మనరా.
పడుకో పడుకో ఇక.
అమ్మగా ఓ రాక్షసా,
బామా
నీ భ్రాంతి భ్రమ చెందుతున్నావు.
అదే ఇది ఇది ఈ దేశం.
అమ్మ వద్దయ్యా.
శివశంకర పాండరీడలేశ్వర
శంకర
శివశంకర పడనీడలేశ్వర.
వడగోస శంకర ఏదో ఏమైంది?
మందాయానరు నన్ను ఎందారే మన్నా పొందాకాను పోనివ్వానే.
సరే
మందాయానారో నన్ను మందాయా మందాయా మందాయానారో నన్ను ఎందారే మన్నా సరే పొందాకానే పోనివ్వానే.
నారాయణను నారాయణను మీరు అనాలే. మందయ నారాయణ అమ్మక తల్లిని నేను తండ్రి శివశంకరుడు మయ్యా వినరా తండ్రి మయ్యా వినరా మా తండ్రి గనరా. ఆ తల్లిని నేను ఇంకా తల్లిని ఇంకా తండ్రి శివశంకరుడు తండ్రి శివ తల్లిని నేను ఇంకా తండ్రి శివశంకరుడు అయ్యా వినరా మాయయ్యా వినరా అయ్యా వినరా మాయయ్యా వినరా. ఒరే రాక్షసా, ఒరే నీకు తల్లిని నేను పార్వతీదేవిని, నీ తండ్రి శివశంకరుడు.
బామా
మయగాని రా నా మాట ఇను, లేకపోతే ఈ కేశవరం అయింది నాకు అనవసరలేదు. ఆ కేశవరంలోన దగ్నమైపోతావు, చాలా ఆగమైపోతావు. నీవు అటువంటి మాటలు మాట్లాడకు.
పువ్వు పోనీ అయ్యో వరుస ఆలేడుందా?
చెలిమని పువ్వు బోడిన వాయు వర్షాలేడున్నాయిగా, పువ్వు బోడిన వాయు వర్షాలేడున్నాయిగా, నవ్వు కలిగే ముద్దివ్వగలిగే,
నవ్వు కలిగే బుద్ధి కలిగే,
నవ్వు కలిగే ముద్దివ్వగలిగే.
నవ్వు కలిగే బుద్ధి.
బామా నీకు నాకు వాయు వరుసలు ఎక్కడివి బామా?
గట్టిగా కావచ్చు మట్టి నీవు గట్టిగా
చెలిమని నీకు నాకు వాయు వరుసలు ఎక్కడివి?
నేను ముద్దియాలి.
నీ మాటలు వింటుంటే నాకు నవ్వు వస్తున్నది, ముచ్చటేస్తున్నది నాకు.
నీవు గట్టిగా నీ కావచ్చు బోసి తినిరా పుట్టి
రే మట్టి బొమ్మ నీకు గట్టిగానే ఐసు పోసి తివిరా, నువ్వు పుట్టి తివిరా పోసి. మట్టి బొమ్మవు నువ్వు, మట్టి బొమ్మ ఇక మట్టి బొమ్మ, మట్టి బొమ్మవు ఇక గట్టిగా నీవిగా మట్టి బొమ్మ, మట్టి బొమ్మ నీకు గట్టిగానే ఐసు పోసి తినిరా, నువ్వు పుట్టి తివిరా. ఆయుసు పోసి తీరా, నువ్వు పుట్టి తివిరా. రే అంబక, నీవు మట్టి బొమ్మవు, మానవులు పసలకాడి పిల్లలు చేసినటువంటి మట్టి బొమ్మవు.
అవును అవును
నీకు నేను ప్రాణం పోపించినాను.
అవును
నేను ప్రాణం పోపిస్తేనే నువ్వు పుట్టినవు.
అవును
నీ నోటికొచ్చినట్టు మాట్లాడకు.
అవునా బాబా? చెలిమని పుట్టి తిని నీ వల్లనే పెరిగి తిని ఇంతాలరా,
నీ వల్ల పెరిగి తినే,
పుట్టి తిని నీ వల్లనే పెరిగి తిని ఇంతాలరా,
పుట్టి తినే నీ వల్ల పెరిగి తినే
మట్టి వదలా నా మంకే ఇలా
మట్టి వదలా నా మంకేయిలా,
మట్టి వల్ల,
మట్టి వదలా నా మంకేయిలా.
మట్టి వల్ల.
బాబా నేను పుట్టింది నీ వల్లనే, ఇది నిజం, ఇది జగమైన సత్యం.
నా వల్ల పుట్టినవు, ఇది ఒప్పుకున్నావురా. అవు,
కానీ పెరిగింది నీకోసమే కదా, నేను పెరిగింది నీకోసమే, నీకోసం పెరిగినా
నా కోసం పెరిగినావు. ఎందుకు నాకెవరు ఇంత అన్నం పెట్టరారా? నేను బతకలేనా?
బామా,
ఏమిటి నేను లేనా ఏమిటి మరి అగారం
ఉన్నావు.
పెరిగింది నీకోసం.
చెప్పు నువ్వు.
నీ మాట ఇటు నాకు నవ్వు వస్తుంది బామా.
చెప్పే
నాశనమైదానికే పుట్టిండు వీడు, నాశనమైదానికే పుట్టిండు.
లేవో పెద్ద, ఇంకా సిద్ధరు మంచిగా నిరోధుతుంది. గుంజుపర కాలకాడాలు ఉన్నాయి వాయా.
ఓ పెద్దమ్మ,
ధరణి ఎర్రంబెల్లి దాసుడు ఉగ్రగౌడు ఈశుడు ఇంకా కవి చేసే ఇంకా.
ధరణి ఎర్రమల్లి దాసుడు గౌడు ఈశుడింకా కవి చేశారింకా.
ధరణి ఎర్రమల్లి దాసుడు ఉగ్రగౌడు ఈశుడు ఇంకా కవి చేశారు ఇంకా. ఈశుడు ఇంకా కవి చేశారు ఇంకా.
బామా
ఆ ధరణి ఎర్రమల్లి ఉగ్రగౌడు దాసుడు మన పాలిట ఈ కవి చేసినాడు.
అవును అవును.
నీచాత్మకను నీవు బలిమితో నన్ను ముట్టినచో
ఓమ్మా ఇంకా కూడా
చిచి నీచాత్మక నీవు బలిమిచేత నన్ను ముట్టినచో
ఏమైపోతావో చూడు.
నువ్వు ఏమైపోతావో చూడురా, సత్తు బండవైపోతావు.
అవునా? నిమ్మకాయ పక్క జరు.
అయ్యా
నేనా
బామా బామా ఇక్కడ నిలబడు.
ఉండరు
ఇప్పుడు రావాలా నీకు?
ఎందుకు?
ఇప్పుడు కావాలా నీకు? నేను మన ఇద్దరమా?
ఇద్దరు నిలబడ్డాం.
కాదు బామా, ఒక్కసారి ముట్టుకుంటా నేనేమైపోతున్నా చూద్దాం.
ఉందా నా దగ్గర నా మనిషి
ముట్టుకోనేమో నన్ను, ఏమైపోయినా సరే ఒక్కసారి ముట్టుకోనేమో నన్ను.
ఎవరనిది?
ఏంద్రా ఈయన మనకు పాడైపోను, ఇసొంటోడే నన్ను ఉండొస్తున్నా ఈ ఊళ్ళకే.
అన్నా అన్నా
కాదురా అంటే అవునంటే నేను ఏం చెప్పుదు, ఎట్లా చెప్పు?
నువ్వన్నా మందగానం చెప్పు,
లేవరా ఊర్లో పన్నారు
నువ్వన్నా మందగానం చెప్పని చెప్పి నాకు మాట చెప్పాలి. మాట లేదు, మాట చెప్పు.
నారాయణ
మాటలు చెప్పి
ఓమా తల్లి, నీ దండం పెడతాను, ఒక మాట చెప్తుంటా.
నారాయణ
అచ్చరం దాకా బతిలాడుతుంది కానీ ఏం చేయాలి? ఒక్కసారి ఇద్దరు
దింబక
నీ అయ్యను వచ్చిన కండ ఎవనిరా నువ్వు? ఏడికిరా పోయేది?
ఏ కాదు, అది చంపడానికి పోదామంటుంటే నువ్వు కూడా అపార్థం చేసుకుంటున్నాను.
నారాయణ అను,
సంపుతందుకా?
మరి ఏమనుకున్నావు?
నారాయణ అను,
నాకేం అడ్డ ఒరుగు వస్తాయి ఆడల మాటలు మళ్ళా.
నువ్వు అను.
నీవు ఇట్లా చేయకమ్మా అని రతి సెల్ఫీ తీసుకొచ్చి మాటలు చెప్పు.
నారదా,
అంబగా
నేను నా చెలిమని పార్వతిని ఎంత బతిమిలాడినా, ఎంత బుజ్జగించినా, ఎంత ఏం చేసినా నా మాట వినడం లేదు.
ఉపేంద్ర నుండా ఉపేంద్రనా కనీసం జుట్టు కట్టిపోదా,
వినడం లేదా?
ఒక్కసారి నువ్వన్నా నా కోసం కొంచెం
జర జుట్టు బిగించు.
ఓకే సరే, అది విధమే, అది విధమే.
నా కోసం బతిలాడి ఒప్పించు, బావను ఒప్పించు అని బతిలాడుతున్నా అంతే.
అమ్మ జగదాంబ,
నిన్ను కొడతలేను, నిన్ను కొడతలేను.
ఓ అంబకాసుర,
జర్ర జర గట్టిగా
కొట్టగా అయిపోయా,
ఒప్పించు, జర బావను ఒప్పించు, జర నా దగ్గరికి
ఆట.
నేను ఒప్పిస్తా, నేను పంపిస్తా.
పంపిస్తావుగా? పంపించు సరే.
ఓ అంబకాసుర, ఓ అంబకాసుర, ఇంకెంతగానో ఈ మాటలు ఈడు చేసిన పువ్వులనే మనకు ఇంకెంతగానో మాటలు వింటావు
అమ్మా జగదాంబ,
అమ్మో ఇప్పుడు వినాలి, ఇప్పుడు వినాలి, ఇప్పుడు వినాలి.
ఇప్పుడు వినాలా?
ఓకేనా, thank you.
ఓ మరి సాగు నాకెందుకు అవసరం? నాకు
అమ్మా ఓ జగదాంబ, ఆ బాలుని ఎందుకమ్మా ఆయాస పెడుతున్నావు?
ఆహా, ఆయాస పెట్టకుండా
నువ్వు ఆయన కోరుకుంటుండు కదా అమ్మా.
అతన్ని రతి సెల్ఫీ
ఒక్కసారి
చెప్పు.
నువ్వు తల్లి
ఆహా నారదా అర్థమైంది.
దగ్గర పెట్టుకో.
నారదా నీ మాటలు నాకు అర్థమైనాయి. అమ్మా అతని సమరించాలంటే నువ్వు కూడా లయ చేయాలి, నువ్వు అట్లా దూరం ఉండకు.
నారదా నారదా, ఓ నారదా,
నటించాలి కదమ్మా నువ్వు.
అవును నారదా, నీ మాట మర్చిపోయినాను.
నా ఇక్కడ చూడు, నా శిరం దీనికేసి గుద్దుకుంటా,
నేను ఆమె చెప్పొచ్చినా,
నేనున్నది
నాతో నైతలేదు శిరోభారం.
నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా, ఓయ్యా ఓయ్యా,
నేను చెప్పి వచ్చినా, ఇప్పుడు నువ్వు ఎట్లా చెప్తే
తీసుకొస్తా జర తీసుకురా, తీసుకురా, తీసుకురా.
నేను తీసుకొస్తా.
ఓ మంత్రి జర ఆగు.
ఈ ఒక్కసారి రాకపోతే రేపు గుద్దుకొని సావు.
ఇగో ఒక్కసారి నేనేమంటున్నా, ఇవాళ ఒక్కసారి రాకపోతే రేపు గుద్దుకొని గుద్దుకొని ఇద్దరు చేద్దాం.
ఇప్పుడు తీసుకొస్తారా గుద్దుకోవాలా?
నువ్వు చావకు, నువ్వు చావకు, నువ్వు బతకాల నాయన.
అమ్మో తీసుకురా
నువ్వు శరీరం అయితే నువ్వు బతకాలను.
తీసుకురా, జర బదలాడు.
నేను తీసుకొస్తా. ఏడుస్తున్నావురా?
రాజేంద్ర, నేను
ఏడు
వాళ్ళు లంజ కొడుకులు అలా ఎవరినిరా మీరు తీసుకొచ్చేది?
ఆమె వింటుంది,
నేను తీసుకుపోతా దగ్గరికి.
ఎవరిని?
నువ్వు ఎట్లా చెప్తే అట్లా వింటది.
తీసుకురా జర తీసుకురా.
అమ్మా ఇదమ్మా, నువ్వు మాత్రం ఆ బాలపై ఆయాస పెట్టకుండా ఇక నీకు తెలుసు కదా.
సరే నీవు చెప్పినట్టే.
ఇక
అవునవునవును, ఇక నాకు తెలుసు, ఇక ఎరికే. ఇక సరే.
మన సైగలు ఎరికేగా, మన సైగలు ఎరికేగా,
అవు ఆ చెలి
అక్క శూలం శూలం ఇక్కడ శూలం శూలం.
మన సైగలు ఎరికేగా. అమ్మా ఓమా, నువ్వు మంచిదాని అని చెప్తున్నా అందరికి,
లయ నేను
మంచిదాని అని చెప్పిన అందరికి.
రాజేంద్ర,
బద్మాష్ దాని ఉందా?
నారదా ఏమి తీసుకొస్తున్నా చెల్లిమని?
నిన్ను కాదు.
తీసుకొచ్చినయ్యా, తీసుకొచ్చిన
ఏ తీసుకొచ్చినాం, తీసుకొచ్చినా
లయ లయ బాగుంటది అండి, లయలు బాగుంటాయి.
ఓయ్యా రాజేంద్ర తీసుకొచ్చినా చూడు.
ఏమి ఆనందం ఇది, దీనికి మించిన ఆనందం ఇంకేముంది?
చెప్పకరా, చెప్పినాడు చెప్పినాడు అంబక.
చెప్పిండా?
అబ్బో నారదుని మాటలు నాకు అర్థమైన. చిన్నమ్మ పెద్దమ్మ చిన్నగానే రా.
వలపులాక్షి కామాని, వలపులాక్షి కామాని, బామాని ప్రేమాముని, వలపులాక్షి కామాని,
భవానీ ప్రేమ ఊరే
వలపులాక్షి కామాని, బామాని ప్రేమాముని, వలపులాక్షి కామాని,
భవానీ ప్రేమ ఊరే చలికామాయి ప్రేమ ఊరే.
వలపులాక్షి
నువ్వు కట్టుకో, మైక్ కట్టు పెట్టు.
చలియా నిన్ను వలచి తీనే, చలియా నిన్ను వలచి తీనే, చెరువైన వంటాకే, చలియా నిన్ను వలచి తీనే,
వలసి వచ్చిన వలసి వచ్చిన వల్లే కాలే
చెరువైన పక్కాకే, వలచి తీనే కానే.
పేరు మీద పక్కాకే.
బామా
ఓ
ఏమి ఆనందం ఇది, ఏమి ఆనందము. అమ్మ రాత్రి 11 గంటల నుంచి పొద్దుంటే ఏమి ఆనందం ఇది.
ఇప్పుడు కొద్దిగా మనసారా పట్టుకొని వచ్చిన.
అమ్మ
నాకైతే 6 నెలలు
చెలిమని
19 2 బాల నీ ఇంటి అయిపోయింది చాలు.
ఆవుసు పోసినట్టు అయిపోయింది.
నువ్వు ఎక్కడ 6 నెలలు పోసిరా, ఈ క్షణం ఇప్పుడు చచ్చిపోయినా సరే ఇక.
అమ్మక అయ్యో పంతంబుదిరేను బాల, పంతంబుదిరేను బాల, నీ ఇంటిని నేనైతి కదరా. పంతంబుదిరేను బాల నీ
ఏం బాబా ఎంత హాయిగా ఉన్నది
నీ ఇంటిని నేనైతి కదరా పంతొమ్మిది రేను బాలా.
బామా. బామా ఇది
రంతులు చేయక రమ్మినా వద్దకు.
అయ్యో రంతులు చెయ్యకు రమ్మి నా వద్దకు.
బామా. అబ్బా
రంతులు చెయ్యకు రమ్మి నా వద్దకు.
గాల్లో తేలినట్టుంది బామా.
నీ ఇంటిని నేనైతి బాలా నా 19 రేను గదరా. నీ ఇంటిని నేనైతి బాలా నీ 19 రేనుగా. అయ్యో రంతులు చెయ్యకు రమ్మి నా వద్దకు.
బామా ఏమిటరా అబ్బా, నారదుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోడు.
నారదుడు చాలా గొప్పవాడు.
నారదుడు గొప్పవాడు.
మీ మనసు కుదిరిందా?
కుదిరింది బామా.
నాకు కూడా
ఎంత ఆనందం ఉందనుకున్నావు అబ్బా, దీనికోసమే
సురపానం
నేను దగ్గరికి వస్తానని లేపురా మా అమ్మగాని. అసలు ఏమైంది తెలియదు వాళ్ళకు. మా అమ్మగాని లేపు అక్క కలవరికి పెట్టక చెయ్యి వాళ్ళ బొంతల గురికి.
తాగాక ఈ అద్దాల మీద ఉంది ఇది. సురపానం తాగాక నీ సూటిగా నిన్ను చూడవు.
కూడా కుదిరిందమ్మా ఈ కంసాలలో బామా. తెలియమని నాకు నీవు నా దగ్గరకు వచ్చినందుకు ఎక్కడ లేని సంతోషం.
వేరే పాటలు వేయొచ్చా?
చేసుకోవచ్చు.
చెలిమని చెలిమని
మాట్లాడు మాట్లాడు. ఈ ఏటో అది పురుషోత్తము లేని
నన్ను అంటున్నావా ఆమె అంటున్నావురా? ఇక్కడ చూడు, నువ్వు చెలిమనివా?
అంటే నేను కాదు
నా చెల్లి నేను చెప్తా.
గౌరవుతుంది అన్నప్పుడు నువ్వు
చెలిమని, నువ్వు నా దగ్గరకు వచ్చినందుకు ఎక్కడ లేని సంతోషం.
నా మన గక్కడ తిరగదు, నీకు రోగం ముట్టవు.
అయితే
తెల్ల నాకు ఎక్కడో తిరిగినా ఇప్పుడేమో అక్కడ ఇక్కడ తిరగాలి.
అన్ని దిక్కు చూడనా బామా. బామా
వామ్మో నేనేం చేస్తున్నా, వీడు ఏం పొద్దున పోతున్నట్టే ఉండే.
సురపానకం తాగినాక చల నిన్ను గూడేగానే, సురపానకం తాగినాక
నిన్ను మూడేదానే సురబనకముదాయినాక,
చల నిన్ను గూడేగానే, సురపానకం తాగినాక
నిన్ను మూడేదానే సురబనకముదాయినాక,
కొరికే తీర్చుకుందు, కొరికే నో తీర్చుకుందు, సారాయి తాగినాక కొరికే నో తీర్చుకుందు,
సరాయి తాగినాక కొరికేను ఎంబక
సారాయి తాగినాక కొరికే నో తీర్చుకుందు.
సరాయి తాగినాక ఓ ఎంబక
ఆనందం.
రాక్షస అంబక, అసలు నేను ఇంత మంచి గుణమని నేను పాడైపో నాకు తెలవక కన్న తిప్పర పెట్టిండ్రా నిన్ను.
బామా, నేను కూడా బామా, నేను నారదుని పట్టుకుంటే నువ్వు ఇంత తొందరగా లొంగుతావు అనుకుంటే ఈ రాజంతా కష్టపడకపోదు.
మంచి
నా గుణం అందరికన్నా మంచిది.
మంది మందు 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 సురపానకం.
నాకు
బామా, నేను అలసిపోయి ఉన్నాను కాబట్టి సురపానకం తాగి వచ్చి నీతో కూడుతాను బామా.
ఆహా చలే వామ్మ ఇక్కడ రాదు. అట్టనకే వాడు మెలకతోటి పడతాడు.
అమ్మో
ఈ సురపానకం తాపిచ్చి వానికి ఏమంటారు, ఒక మత్తులో మత్తు పదార్థం తాపి వానికి ఇది తాగితే గంజాయి తాగినట్టుంటది.
మసూసి రేఖలు అమ్మి
మసిముసి రేఖలు అమ్మి మత్తులకు దించి వాని దగ్గర ఉన్నాయని లాక్కొని పోయి ఆ పార్వతీదేవికి ఇచ్చి నీ పతనం చెప్పిస్తా. అప్పటిదాకా నేను రే
ఏమి ఆనందం ఇది. చెల్లిమని ఉన్నావా
ఆ సురపానకం చెల్లి, సురపానకం.
ఉన్నా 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 ఇద్దరు ఉన్నారు.
బామా?
ఇద్దరు ఉన్నారు.
నాకు
మంచిది త్రాగము, నీవు మించి పలకము.
ఒక సీస సురపానకం తీసుకురా బామా.
ఆహా ఇది ఎట్లుందో ఒక్కసారి సైజ్ చూస్తా.
ఆ సైసుడు
వీడి అడిదిప్పు మందికా దిప్పు రాదే, మందికా దిప్పే. అబ్బా
అన్న అన్న జర వెనక లొల్లి పెట్టకురే,
అన్నా జర మంచిగా దండం పెడతా.
పైనకి వస్తుంది జరా,
జర అందరు ఖాళీ చేతులు మొక్కుతా కానీ మంచిగా.
అయిపోతుంది జర లొల్లి పెట్టకురు జర.
అవునుగా మరి. అమ్మా మంచిది రాగుమయ్యా, మంచిది రాగుమయ్యా, నువ్వు మించి పలకబోకుమయ్యా, మంచిది రాగుమయ్యా నాకు. అయ్యో మంచిది రాగుమయ్యా, నన్ను మించి పలకబోకుమయ్యా, మంచిది రాగుమయ్యా నన్ను.
అంతయాను నీకు అందిస్తూనే ముద్దు. అంతయాను
గట్టిన అయ్యో మంచిది రాగుమయ్యా, నీవు మించి పలకబోకుమయ్యా, మంచిది రాగుమయ్యా నన్ను.
తాగుతా బామా, ఇది ఏది ఇచ్చినా తాగుతా.
అంతయాను నేను అందిస్తూనే ముద్దు. అంతయాను నీకు అందిస్తూనే ముద్దు.
అయ్యో అంచనారా నీకు అందిత్తు ముద్దులు,
అబా బాబా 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 నింబకాయ ఎక్కడ?
అంచనారా నీకు అందిత్తు ముద్దులు,
అదృష్టమంతుడు నువ్వు.
మంచిది రాగుమయ్యా, నన్ను మించి పలకబోకుమయ్యా, మంచిది రాగుమయ్యా, నీవు మించి పలకబో.
పాటరా.
అంబకా చెప్పే
దీనికన్నా మించిన స్వర్గం ఏముంటదంటే
అందుకే నా ఎమ్మడి పడ్డ, ఎమ్మడి పడ్డ బామ్మ.
బామా, నువ్వు ఇంత స్వేచ్ఛనిస్తావని,
అబ్బా,
ఆహా,
నువ్వు ఇంత సేవ చేస్తావనే నీ ఎమ్మటి పడ్డాను నేను.
నీ ఆయగట్టు ఇంకా నేను
తాగమంటావా?
అప్పుడే ఈ పని చేసింది అయితే బాగా ఉండునా అమ్మా? ఓ అమ్మా, ఎక్కువ అయిపోగా ఇప్పుడే పోతున్నావు.
తాగినాకనే ఏదైనా అంతేనా?
తాగినాకనే పని అంతా
తాగినాకనే.
ఇష్టం వచ్చినట్టు మల్లెపూలు రాలాలి, గాజులన్నీ
కాదు నాయన, నువ్వు కాదు.
మంచాలు ఇరగాలి, మీది పాడ కట్టాలి.
బామా
రేపు నేను ఇటుకెళ్ళి
బామా తాగుతున్నా.
జర తిక్క ఉంటది, ఆగురా లంచ కొడుక, జర కొంచెం తిక్క తిక్క ఉంటది.
నువ్వు తాగినావుగా?
నేను ఆయన కానీ నాది నాకు ఈ ఊరోళ్ళు ఏం కాదు. పోరగాంది పట్టిన పసిరికలు గిట్టున్నాయి అని బియ్యపిత్తి లేదామని చిన్నగా తాగు, ఏం కాదు, ఏం కాదు తాగు, నీకు నాకు ఓ ఏం కాదు తాగు,
నీకేం కాకపోతే నాకు కూడా ఏం కాదు. నువ్వు తాగితే నేను కూడా తాగుతా.
నేను ఆగాలి.
తాగురామయ్య కానీ తాగు తాగు, తాగినాక పని అవుతుంది, తాగు.
తాగుతున్నా బామా,
బా నీ అసలు మగోడిని చూడలేరా నేను భూమి మీద.
బామా తాగుతున్నా.
తాగురా నీ తాగుడా నీ అయ్యకు నాకు
జై మన శంకర్ మహారాజ్ కి.
మన చిన్నగా లేచిన కళ్ళు తిరుగుతున్నాయి అని పండాలి.
ఎంత మధురం ఉంది.
ఎంత మధురంగా ఉంది బామా,
గిట్ల పట్టుకుంటారు ఎవడన్నా?
బామా
ఇట్లా పట్టుకోవాలి.
అమ్మ నీ అయ్యను.
బామా ఎంత మధురంగా ఉంది నువ్వు ఇచ్చిన సురపానీయం.
ఏమిటి ఇంకా అదేం కమ్మ ఉంది, ఇంకా బాగుంది.
ఇంకా లోపల ఉందా?
అవును, ఇంట్లో దాచిన అర్రలా పోదాందా.
పోదామా
నేను
నువ్వే నీకేమొచ్చింది అంజ కొడుకు, ఒక్కటే నాయన పడేవారు నువ్వు.
బామా? చెల్లిమనే నాకు
మన శాతనైతే లేదే, ఎర్రసేపు పడినాక లేచి చూస్తా ఇగరా బాబాయ్.
జర ఆయన ఆగుతలేడు. చెల్లిమనే
అరే ఇప్పుడు అవుతుందిరా మన పనికి, ఏం కాదు ఇవాళ అవుతుందిరా.
చెల్లిమనే ఎంత మధురంగా ఉంది కానీ
అయ్యా, ఇంతవరకు దాకా నేనున్నా కానీ ఇప్పుడు మన పని అవుతుంది రా అయ్యా. దండం పెడతాడు నాయన, నీ పని అవుతుంది రా నాయన.
ఇక నీ పని అవుతుంది. ఈయన
నువ్వు ఆగు.
కావాలరా నేను అప్పటి సంది వేదిరి చూసేదే దాని ప్రకారం.
బామా, నువ్వు ఇచ్చిన సురపానీయం బాగుంది, మధురంగా ఉంది కానీ ఏదో కాలు చేతులు ఉంచినట్టు అవుతున్నాయి, శాతన అవుతున్నాయి, శాతన అయితే లేదు బామా.
అవును, ఇక కాలు చేతిలో నీ గుండె దాడి ఉందో ఏమో.
ఏం లేదు నాకు.
ఏం లేదా?
జర లేపుతావా?
దా ఆగు అన్నా,
దాని మాట వినకు, నా మాట విను నాయన, దండం పెడతాను.
లేపుతావా?
లేపుతాగు మంచివాడు.
అది మనం సంపాదించే చేసింది పోదురా.
అరే అమ్మక, పొద్దు పొద్దు సంది మొదలు పెడితే తెల్లవారు వచ్చింది. ఇక తీర తెల్లారినాక తిమ్మడో గుద్దు గుద్దు అని ఇప్పుడు నా శాతం అయితే లేదు అంటున్నావు.
బామా నువ్వు ఇచ్చే
ఇప్పటిదాకానే మా పార్వతీదేవిని దునియా బాధలు పెట్టినావు.
ఏ మధురంగా ఉంది బామా.
మధురంగా ఉంది, మత్తే మధురంగా ఉందా అసలు?
నువ్వు కూర్చో.
పార్వతి పొత్తే మధురంగా ఉందా?
పార్వతి పొత్తే మత్తు మత్తు కూడా.
ఆ గట్ల గా భ్రమరాలు నువ్వు.
ఆయన
అమ్మో
పురుషోత్తము లేని మాటలు పులి పలికెదవురా, పురుషోత్తము లేని మాటలు పులి పలికెదవురా, పురుషోత్తము లేని మాటలు.
బామా అమ్మో
ఆడదాని వల చీర కట్టినవ, ఆడదాని వల, ఆడదాని వల, ఆడదాని వల చీర కట్టుకొని నాతో తిరగరాదా, ఆడదాని వల చీర కట్టుకొని
ఒరే
నాతో తిరగరాదా, ఆడదాని వల చీర కట్టుకొని.
ఏమైనాదిరా నాకు?
చీర కట్టుకున్నా నీకు సిగ్గులేదు కదరా, చీర కట్టుకున్నా నీకు నీకు సిగ్గులేదు కదరా, చీర కట్టుకున్నా నీకు.
బామా అయ్యో ఏం బామా? బామా
పురుషోత్తము లేని మాటలు పులి పలికదవురా, పురుషోత్తము లేని మాటలు.
అయ్యో
అంబకా రాక్షస
కళ్ళు మూతలు కప్పితే కలికిరోని, కళ్ళు మూతలు కప్పితేనే కలికిరో దయ చూడవే.
నెంబర్ 1 గిట్ల పాడు తెరిసేపు అయిపోతుంది. అంబక ఎలా ఉన్నదిరా నా సోపతి?
బామా, ఓ అమ్మ నా కళ్ళెట్టిన అవుతున్నాయి బామ.
పొద్దుగిన సందేమో తారాడినవు దా దాయి దాయి దా.
కాదు కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి. ఏం చేసినావు?
నేను కూడా తాగినాగా
కాదు కాదు, నీ ఒళ్ళే తిమ్మిర్లు వస్తాయి.
ఆడేవాడు ఆడేవాడో మాట్లాడుతున్నావు, ఆడేవాడు ఉండవు, నా కళ్ళే కనిపిస్తలేవు.
కళ్ళు కనిపిస్తలేవా?
కావడం పట్టింది కాదు.
బామ ఏడ ఉన్నావు?
సరే ఉన్నా ఇంకా కనపడితే ఇంకా చూడాలి. దా
కళ్ళు మూతలు కప్పితేనే ఓ కలికిరోని దయ చూడవే.
బామా కళ్ళు మూతలు కప్పనే ఓ కలిగి రోజాయి చూడవే, కళ్ళు మూతలు కప్పనే
కలికి రోజే కన్ను మూతలు కప్పెనే నన్ను,
ఓ కలిగి రోజాయి చూడవే, కళ్ళు మూతలు కప్పనే.
కలికి రోజే కన్ను మూతలు కప్పెనే,
తెలియని చెక్కిళ్ళు చక్కగా
చలియరోని చెక్కిళ్ళు చక్కగానే నొక్కగానే, చలియరోని చెక్కిళ్ళు
చక్కగానే నక్కలానే చెరియరోని చెక్కిళ్ళు,
చక్కగానే నొక్కగానే, చలియరోని చెక్కిళ్ళు.
చక్కగానే నక్కలానే చెరియరోని చెక్కిళ్ళు. అంబకా
బామా
ఎన్నాళ్ళ సందినారుడా పుట్టేవురా.
బామా నా కళ్ళు మబ్బుతున్నాయి
మంది కన్నా పుట్టిన లంజ కొడుకులు ఇట్నే మాట్లాడతారు.
బామా, నా కళ్ళు మబ్బులు కప్పుతున్నాయి. కానీ
ధరణి ఎర్ర బెల్లిలో నీ
అయితే ఉంగి నడుస్తున్నా చాలా
తండ్రి వాడవు ఇలలో.
అయ్యో ధరణి ఎర్ర మెల్లిలోన దండి వాడవు ఇలాలో, ధరణి ఎర్ర మెల్లిలోన దండి వాడవు నీవురో, అయ్యో దండి వాడవు నీవురో, ధరణి ఎర్ర మెల్లిలోన
సరుగున నీ గురు సఖిన నేనైతే.
సరుగునా నిన్ను కూడేటి సరుగునా నిన్ను కూడేటి సరుగునా సరుగునా నిన్ను కూడేటి సఖేను నేనైతిరా సరుగునా నిన్ను కూడేటి నిన్న సఖేను నేనైతిరా సరుగునా నిన్ను కూడేటి ఓ అమ్మకా
బామా బామా అమ్మా అంత బాగానే ఉంది కానీ ఒక్క 5 నిమిషాలు జర లైట్లు బంద్ చేస్తే బాగుండు.
మోహనా లైట్ అమ్మని దండం పెడితే ఇప్పుడు మగవానివిరా నువ్వు.
ఒక్క 5 నిమిషాలు లైట్లు బంద్ చేస్తే జర కళ్ళు మిటమిట అంటున్నాయి,
సత్పదాలని చేసుకుంటే సచ్చేదాకా దుఃఖం అట.
కళ్ళు మిటమిట అంటున్నాయి, ఎందుకో ఏమో.
పాత చీర కట్టుకుంటే ఉంటుందో చినుగుతుందో, ముసలోని చేసుకుంటే సస్తడో బత్తడో.
బామా ఏ నేను మంచిగానే ఉన్నా కానీ లైట్లు బంద్ చేయక అంతే, లైట్లు బంద్ చేయ.
అవును లైట్లు కళ్ళు రెప్పు అంటున్నాయి, మంది తక్కువ తాగాలి.
రప్పమంటున్నాయి.
లైట్ పని చేసేది నీ దగ్గరకు వస్తుంది కాదు అంతకు.
పండుకో. ఓ అమ్మక అయ్యో
నేను జన్మించినప్పటి నుంచి నాకు ఇప్పుడు ఏం లేదు, జన్మించినప్పుడు నాకు ఏం లేదు. ఇప్పుడు నేను చాలా మత్తులో ఉన్నాను.
పడదాం.
నాకు ఒక చక్కటి జోలపాట పాడు.
చలిమనే నేను మాత్రము నా పుట్టుక నుండి, నేను జన్మనిచ్చినప్పటి నుండి నాకు ఎలాంటి అడ్డంకి కానీ, ఎలాంటి రోగం కానీ, నాకు ఎలాంటి జోలపాట కానీ లేదు.
అవును అవు నాకు జోలపాడు. అవు
నాకు ఇప్పుడు కళ్ళు మబ్బులు కప్పుతున్నాయి. నేను కొద్దిసేపు పండుకుంటాను.
ఒక్క జోల
నాకు ఒక జోలపాట వాడుకుంచని
నువ్వు. అవును నీ అవును
నా తొడపైన వండుకొని నేను తొడపైన వండుకుంటాను, ప్రవలిస్తాను.
దా మయ్య రారో, నువ్వెప్పుడు అంతవనే చూస్తున్నా రారా మయ్య దా దా.
ఒక జోలపాట వాడితే బామా
ఈ సంఘాలు ఇక్కడేమో ఇటు అందరూ
ఈడు మనిషి పుట్టపాయే.
సిద్ధమేగా, సిద్ధమేగా,
చిత్తమే దా, నా ఇష్టమే రారో, నా ఇష్టమే రారా మయ్య గాని.
సిద్ధమేగా.
అనుకో.
మరి ఎందుకు అందరు మాట ఇరు, సపాట్లు కొట్టరా అందరు జర. అమ్మా అందరు సపాట్లు కొట్టరు జరా, అందరు సపాట్లు కొట్టరు. జై అంబకాసురునికి, జై అంబకాసురునికి.
జర లేపురు వామ కుసున్నారు లేపుర్రా.
అందరు జోలపాట వస్తుంది జర, అందరు లేవాలి అమ్మా.